Hello everyone, welcome back to SyamalaMaheswar Naidu vlogs. ఈ వ్లాగ్లో మేము ఉగాది ఎట్లా జరుపుకున్నాము అనేది ఉంటుందన్నమాట. ఉగాది రోజు, ఉగాది అంటే మామూలుగా తెలుగు వాళ్ళకి నూతన సంవత్సరం అంటారు కదా. మేమైతే ఇక్కడ అత్తవారింట్లో సేమ్ అట్లే సెలబ్రేట్ చేసుకున్నాం. జనవరి ఫస్ట్ కంటే ఎక్కువ ఉగాదిని బాగా గ్రాండ్గా చేస్తారు. మా తూర్పు వాకిలి ఇది. మేము చేసిండే ఫుడ్ ఐటమ్స్ ఉగాదికి స్పెషల్. పోలీలు పోలీలు కంపల్సరీలే మా ఇంట్లో ఏ ఫెస్టివల్ చేసినా పోలీలు తింటారని. రైసు, వడ, పులిహోర, అది తాలింపు, ఆలూ ఫ్రై, ఉల్లగడ్డ, మేము అనేది ఉల్లగడ్డ ఆర్ ఆలు.
స్పూన్ పెట్టద్దు దాంట్లో.
నా పెద్ద కూతురు వడ్డిస్తుంది వాళ్ళ నాన్నకి.
లేయిరా నువ్వు.
ఇది పూజ టైంలో మా సైడ్ ఏం అంటే ఉగాదికి మెయిన్ పెద్దోళ్ళు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి బట్టలు పెడతారనమాట. ఉగాది పచ్చడి చేసి మా మా ఆయన వాళ్ళకి పెడుతున్నారు. మా బావ లేరు ఏ ఫెస్టివల్లో, మిగతా అందరం ఉన్నాము. మా వదిన చిన్న అబ్బాయి వాడు. మా మామయ్యకి ఎంత మామూలుగా మా బావ ఉండింటే పెద్ద ఆయన కాబట్టి పెద్ద చేస్తాను, ఈసారి మా హస్బెండ్ చేస్తున్నారు.
అన్ని రకాలు రాని ముందు.
అది ఉగాది పచ్చడి, షడ్రుచుల పచ్చడి అనమాట. పూజ అయిపోయిన తర్వాత అందరికి ఇచ్చేది. మా మామయ్య చేస్తున్నారు పెద్దోళ్ళకి బట్టలు. మా మామయ్య వాళ్ళ ఫాదర్ మదర్కి, మా అత్తమ్మ వాళ్ళ ఫాదర్ మదర్కి. మా పక్క అయితే సంక్రాంతి పండుగ రోజు, మిడిల్ పండుగ రోజు పెడతారు పెద్దవాళ్ళకి బట్టలు.
అగ్గిలేయరా. ఏయిరా దాంట్లో.
ఇక్కడైతే డిఫరెంట్ అనమాట ఆచారం, ఉగాది పండుగ రోజు పెడతారు.
ఏం చేసినా ఓవర్ యాక్షన్.
మా పిల్లలు వీళ్ళంతా ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి కదా. అంటే చిన్న చిన్న ఏజేలే, ఒక్కొక్కరికి one year one year difference అంతే. సాంబ్రాణి వేపిస్తున్నారు అనమాట అందరి దగ్గర. పెద్ద పాప, చిన్న పాప, కృతిక సాంబ్రాణి వేయించే పిల్లలు, మా ఆయన హారతి ఇచ్చేది.
కితికాకు పెట్టు.
మా సైడ్ చిన్నపిల్లలు చూడు కృతిక ఎంత బాగా పెట్టుకుంటుందో. మా అక్క,
నేను ఊరికి చెప్పలే ఆ రోజు మాకు ఏంది అనుకోకన్నా అందరం హాస్పిటల్లో ఉన్నాం, పిల్లలకు బాగాలేక ఇంటికాడ చూస్తే అట్లా అయిపోయింది.
ఇది నా పెద్ద కూతురు, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది లిషిక. వాళ్ళు చూడు కొత్తగా అప్పుడప్పుడే తెలుసుకుంటున్నారు అన్నమాట వాళ్ళు, మాట్లాడేది కానీ నేర్చుకునేది నడక అంతా.
నిద్రలోనే పడుకున్నాడు, పడుకుని పిల్లలకు బాగాలేక హాస్పిటల్లో ఉన్నాం, అడ్మిట్ అయింది.
అందుకే కొత్తగా చూస్తుంది కృతిక పూజ చేస్తా అంటే.
ఆలోచించినాడు ఏం జరిగిందో. ఇషి నీరా ఇది నాన్నకి.
ఈ ఫ్రాక్స్ అంతా, ముగ్గురు ఫ్రాక్స్ అంతా నా చిన్న కూతురికి పుట్టినింటికలు తెప్పిస్తాం కదా, గుండు కుట్టించే ఫంక్షన్ అప్పుడు తెచ్చిండేటివి. ఆ వాళ్ళు పెద్ద సైజు తెచ్చినారు. సో వీళ్ళంతా వన్ ఇయర్ ఏజ్ గ్యాప్ వాళ్ళే కాబట్టి వెంటనే అయిపోతాయి. ఇది నా చిన్న కూతురు గుండు కొట్టించింది, నున్నగా ఉంది అప్పుడే, ఒక త్రీ డేస్ వన్ వీక్ లోపే కొట్టించింది గుండు, అందుకే ఎలా ఉందన్నమాట నైస్గా.
ఇషి ఐషి ఇషికా ఇజ్జుడా మమ్మీ కలా మూ చాకిద్దా.
నా చిన్న కూతురు ఫ్రాక్ నాకు భలే నచ్చింది, Colour colour combination.
మా ఆయన పూజ ఇది. మేము పూజ నిలుప పెడతాం కదా, దేవుని నిలుపు పెట్టినది, పెద్దోళ్ళకి బట్టలు పెట్టి అట్లా నిలుపుడు పెట్టిండేది అనమాట. అది మా పూజ రూమ్ ఎప్పుడు చూసేదే అనమాట. కొత్తగా చేంజ్ ఏముండదు. ఏమంటే ఫెస్టివల్ ఫెస్టివల్ ఫంక్షన్ ఏదేం జరిగినా కానీ ఖచ్చితంగా క్లీన్గా చేసుకొని నీట్గా తుడిచేసి అన్ని పటాలకి బొట్లు పెట్టేసి పూలు అన్ని పటాలకి పూలు పెట్టేసేది అనమాట.
దాంట్లో అన్నంలో చెక్క దానికి అది తినేదానికి కదా పెట్టిండేది వాళ్ళకు.
మనం తింటామేమే.
మనం కాదు నాయనా, పెద్దోళ్ళకు.
వాళ్ళ అక్కడ కనిపించామా వాళ్ళ మా మామయ్య వాళ్ళ మమ్మీ చనిపోయింది అనమాట.
పోనీ వెనక్కి
మా తాత ఫోటో ఇక్కడ లేదు, వేరే చోట. ఆవిడ మా అత్తమ్మ, వీళ్ళిద్దరు ఇషాను, ఇది నా చిన్న కూతురు.
నేను పిలకలక్క
చూడు పిల్లలతో అసలు ఎంత కష్టంగా ఉంటుందంటే, ఇవి ఉగాది పచ్చడి చేసేకి మా ఆయన వెజిటేబుల్ ఇది మామిడికాయ ఇవంతా వేస్తాం కదా, అవి కట్ చేయడం ఆలస్యం, వాళ్ళు తినేయడం.
ఉండొట్లే చెయ్యి.
మా వదిన కొడుకును మా వాడు ఇషాను. మా చిన్నపిల్లలు ఆడపిల్లలు భయపడతారు అనమాట ఏమన్నా అంటే, వాళ్ళు అసలు భయపడరు. నా చిన్న కూతురు కానీ భయపడదు, దానికి అసలు ఏమీ తెలియదు కాబట్టి అసలు ఆడ వేయడం ఆలస్యం, వాళ్ళు తీసుకొని తినేస్తున్నారు. ఏది ఏమైనా కానీ ఎంతన్నా ఉన్నాయి, ఎట్లా ఫెస్టివల్ కానీ ఇంట్లో ఏమన్నా జరగని పిల్లలు మాత్రం ఆడుకునేది అస్సలు ఆపరు. ఇల్లంతా బొమ్మలు వేసేస్తారు, ఇల్లు మొత్తం బొమ్మలే ఉంటాయి, ఎక్కడ చూసినా వాళ్ళవే ఉంటాయి.
మంచం మీద లేవా? ఏ ఇషి, ఇషిక ఇటు చూడు.
అసలు ఎన్ని బొమ్మలు ఉంటాయి, ఉండేది నలుగురు పిల్లలు అయినా కానీ సుమారుగా ఒక పది మంది ఆడుకునే అన్ని బొమ్మలు ఉంటాయి. ఫొటోస్ తీస్తాను కూర్చోండ్రా అంటే మా పిల్లలు ఒక్కరు కానీ కూర్చోరు. ఈశాన్కి వాళ్ళ మా చిన్న అబ్బాయి, ఇది మా వదిన చిన్న కొడుక్కి వాళ్ళ అత్త సేమ్ డ్రెస్సెస్ తీసి పంపించిన షర్టు ప్యాంటు. వాడు ప్యాంట్ సరిపోలేదు, షర్ట్ మాత్రం వేసుకున్నారు, ఇద్దరు మ్యాచింగ్. మా పిల్లలు ముగ్గురు చూడు పుత్తడి బొమ్మల్లాగా ఉన్నారు. కృతిక, చైత్ర, అద్వైత్య, ఇషిక, ఇషాన్, అక్షిత్ సాయి.
ఏ కూర్చోరా ఇషు.
వీడు చిన్నోడు అవడం వల్ల వీళ్ళు గ్యాంగ్లో కలిసిపోయినాడు. ఇంకో అబ్బాయి పెద్దోడు కొంచెము, సో వీళ్ళకంటే పెద్దోడే వాడు, inter first year second year చదివే అబ్బాయి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నేను ఎందుకు ఎవ్రీ వీడియోలో ఏదైనా ఫంక్షన్ కానీ పిల్లల్ని రెడీ చేసేటప్పుడు, ఈ ఫంక్షన్ అప్పుడే కాదు ఫెస్టివల్స్ అప్పుడే కాదు ఎప్పుడైనా సరే పిల్లల్ని ఫొటోస్ తీస్తాను, ఎందుకంటే మెమొరబుల్గా ఉంటాయని నాకు ఇష్టం.
ఏ కృతి,
ఇది నా పర్సనల్ ఒపీనియన్, నాకు నచ్చి నేను చేసుకుంటాను.
ఏయ్
దాన్ని కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉన్నారు, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఇద్దరూ ఉన్నారు. I don't care about people. ఏమన్నా అనుకోని, ఎవరు ఏమనుకుంటే నాకేం, నేను కావాలనుకుని నేను ఇది చేసుకుంటా. నా పిల్లలకి మెమొరబుల్గా ఉంటుంది. నాకు ఎలాగా అంత మెమొరబుల్స్ లేవు చిన్నప్పుడు, ఫొటోస్ ఉన్నాయి బట్ ఇట్లా లేవు, అప్పటికి తెలియదు కదా.
ఇక్కడ చూడు, స్టైల్ స్టైల్గా.
సో నేను నా పిల్లలకి వాళ్ళు పెద్ద అయితే ఈ జనరేషన్కి ఇవి సెట్ అవుతాయేమో అని నా ఓన్ ఇది.
ఏ బుడ్డి చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, చిక్ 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 చిక్.
దీని ఫ్రాక్ భలే ఉంది, వెంటనే తీసుకునేసింది మా అక్క.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
ఇవన్నీ కృతికకి ఇవి తీసుకుంటాను అనేసి ఫోటోషూట్ చేస్తాను.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
వాళ్ళ మమ్మీనే తీసుకునింది ఇవంతా, నేను యాడ్ చేసి నా ఫోన్లోనే తీసింది.
హాయ్ హాయ్. అద్దంలో చూడు, అది చూడు, అది.
క్యూట్గా ఉంటారు పిల్లలు ఏమైనా చిన్నప్పుడు వన్ ఇయర్ లోపు, ఓ టూ ఇయర్స్ దాకే బాగుంటారు. మళ్ళీ తర్వాత బాగున్నా కానీ మనం చెప్పిన మాట వినరు వాళ్ళు.
ఇది బిఫోర్ బాత్ స్నానం చేసుకొని వచ్చినాక మా పిల్లలు బట్టలు వేసుకోమంటే ఒక్కొక్కరు ఒక యాంగిల్. నా ఇషికాకి ఖచ్చితంగా జుట్టు ఇది కట్టాలి. ఆ పాపకుండే రెండు ఎంటికలకి ఖచ్చితంగా ఇది ఇలా తలకి టవల్ చుట్టుకొని ఉండాలన్నమాట. ఆ పాప చేసే ఇది ఫొటోస్ అనమాట. ఇవి దేవుడిని నిలిపిపెట్టిండేది, అంటే పెద్దవాళ్ళకి బట్టలు పెట్టిండేది. ఈ డెకరేషన్ నాకు నచ్చి నేను ఫోటో తీసుకున్నా. సింపుల్. ఈ మా పిల్లలు వీళ్ళిద్దరు ఫొటోస్లో ఉన్నంత ఇదిగా ఎప్పుడూ ఉండరు, కొట్టుకునేకే సరిపోతుంది వాళ్ళిద్దరికి. అస్సలు అండర్స్టాండింగ్ ఉండదు ఏ విషయంలో కానీ. మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కో యాంగిల్ ఉంటారు, ఒకరు సరిగ్గా తీసింది లేదు, ఒక్కరు కానీ సక్రమంగా ఫొటోస్ కల్లానే చూడరు. అయినా నేను నా యాంగిల్లో నేను తీసుకుంటా ఉంటా ఫొటోస్. బట్టి గుండు మళ్ళీ నున్నగా ఉంటుంది. ఈ ఫ్రాక్ భలే ఉంది చూసేకి, సిండ్రెల్లా ఫ్రాక్ లాగా ఉంది కృతికా ఫ్రాక్ అయితే. ఇవి ఇంట్లో మా ఇంట్లో తీసి ఉండేది, అవి బయట స్టెప్స్ దగ్గర. ఆ స్టెప్స్ ఏమైనా నాకు భలే యూజ్ అవుతాయి అనమాట. మామూలుగా నడిచే కష్టంగా ఉంటుంది, చిన్నగా ఇరికిరిగ్గా. ఫొటోస్ మాత్రం ఖచ్చితంగా కూర్చుంటారు పిల్లలు కూర్చోబెట్టేస్తే. ఇది నేను వేసిండే ముగ్గు. ఇది మెయిన్ డోర్ కాదు, కొంచెమే ప్లేస్ ఉండడం వల్ల అలాగే వేసాను అనమాట. Thanks for watching, bye bye.